ఏం మళ్ళీ చెప్పు. ఏం లేవు.
బియ్యం కార్డులు, రేషన్ కార్డు అవి లేవండి.
బియ్యం కార్డులు, రేషన్ కార్డులు, పింఛను పెట్టాం.
పింఛను పెట్టామండి పిల్లలకి.
పింఛను ఎలా పెడతా బియ్యం కార్డు రేషన్ కార్డు లేకుండా?
అవి దిగినాక పెట్టామండి. మళ్ళీ అవి రాలేదండి, రాలేదండి,
వచ్చినాయా? ఆధార్ కార్డు వచ్చిందా?
అసలు రాలేదండి.
రాలేదండి.
రేషన్ కార్డు రాలా, ఇంక పింఛను కూడా రాదు. ముందు అవి రావాలి, ఆధార్ కార్డులు రేషన్ కార్డు రావాలి.
పెట్టాం కానీ ఇంకా రాలేదండి.
ఇంకా ఎవరికి లేవండి.
ఎవరికీ లేవా? వాళ్ళకి లేవా? వీళ్ళకే మీకే లేవా?
మాయే లేవు.
సరే నేను మాట్లాడతాలే. ఏ ఊరు మీది?
ఇక్కడే గొల్లపాలెం.
ఇక్కడే ఉంటున్నామండి.
ఎక్కడ ఉంటున్నారు?
ఇక్కడ ఈ ఆలి పిల్లలు కూడా బిల్డింగ్ కూడా పక్కన
పాప అన్ని తీసుకెళ్ళాం చూడండి,
పాపయ్య వాళ్ళ ఇంటి దగ్గర,
పాప
తీసుకుని కాడ
నలగంగులపేట, ఫ్రాన్సిస్ వాళ్ళ ఇంటి దగ్గర,
అక్కడే అండి.
అక్కడ
ప్రెసిడెంట్ గారి ఇంటి దగ్గర, సునీల్ ప్రెసిడెంట్.
అక్కడ అక్కడ
ఓకే ఓకే, నేను చెప్తాలే, పంపిస్తాను.
అదిలే.
మీరు దిగుతారు వెళ్ళి వేరే చోటకి వెళ్ళి బందర్గా ఇటు కృత్తివెన్ను కానీ మొగల్తూరు కానీ వెళ్ళి దిగాలి, దిగుతారా?
రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇది మీద.
మొగతూరు వెళ్తారన్నా మొగతూరు ఎందుకు ఇక్కడ ఈ పాలి పొలం ఇక్కడ ఇక్కడ ఫోటోలు తీస్తున్నారు కన్నా.
ఈ ఫోటోలు తీసి కాడ దిగారు, ఫోటోలే తీస్తారు. ఫోటోలు ఇచ్చుకుండి ఆధార్ కార్డు దిగాలి మీరు ఫస్ట్. మీకు అసలు ఎప్పుడు రాలేదు ఆధార్ కార్డు?
అసలు రాలే,
నీకమ్మా
మళ్ళీ వచ్చిల్లమ్మా.
రాలేదు,
అసలు రాలేదు అసలు.
ఓటు కార్డు కూడా లేదు మీకు?
లేదండి.